Welcome to MeeTV news. నేను ప్రసాద్. ప్రస్తుతం మనం అచ్చంపేట ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ లో ఈ రోజు ఆ, డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ గారి జన్మదిన సందర్భంగా ఆ, దాదాపు ఇక్కడ దాదాపు ఆ, ఇక్కడ అంగరంగ వైభవంగా జరుగుతున్న కార్యక్రమాలు, ఏ రాజకీయ నాయకుడైనా బాంబులు, టపాసులు, కట్అవుట్లు, బ్యానర్లు ఇట్లా హడావిడి చేసుకుంటూ రోడ్డు మొత్తం ట్రాఫిక్ ని డిస్టర్బ్ చేసుకుంటూ మొత్తం అస్తవ్యస్తం చేసే ఆలోచన విధానంతోనే ముందుకు వెళ్తున్న కార్యక్రమాలు చూస్తున్నాం. కాకపోతే భిన్నంగా డాక్టర్ గారు అంటే ఒక డాక్టర్ గా సేవ చేసుకుంటూ ఎమ్మెల్యేగా ఈ రోజు సక్సెస్ అవుతూ ప్రే- ఆ ప్రజల సేవ అంకిత భావంతో ఈ రోజు నిజంగా మందిరాలు అందుకుంటున్న మన ఎమ్మెల్యే చిక్కుడు వంశీకృష్ణ గారి జన్మదిన వేడుకలు చాలా ఘనంగా జరిగాయి. సో ఇక్కడ ఆయన గురించి మాట్లాడడానికి ఇక్కడ ఆ, ఆ, దాదాపు కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఉన్నారు. వారి నుండి కొన్ని విషయాలు తెలుసుకుందాం. మనం ముందుగా నమస్కారం. ఈ రోజు ఎమ్మెల్యేగా, డాక్టర్ గా చాలా మందికి సేవ కార్యక్రమాలతో ముందుకు వెళ్తున్న నాయకుడు మన వంశీకృష్ణ గారి గురించి మీరు ఏం చెప్పదలుచుకుంటా ఉన్నారు?
మా డాక్టర్ గారు పేదల పేదల పెన్నిధి. ఎన్నో సంవత్సరాలు డాక్టర్ చేసుకుంటూ ఇప్పటికి కూడా ప్రతి ఇయర్ కూడా మెడికల్ క్యాంప్ పెట్టి పేదలకు ఫ్రీగా వైద్యం అందిస్తూ, ఆపరేషన్లు చేస్తూ ప్రజల మన్ననలు పొందుతా ఉన్నాడు. ఇంత పెద్ద పబ్లిక్ లో మేము ఉన్నా కానీ, అంత ఆదరణ ఉన్నా కానీ అంగు ఆర్భాటం లేకుండా, ఈ టపాకా ఇలాంటివి లేకుండా ఇప్పుడు కూడా ఈ రోజు కూడా ఆయన బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటూ కూడా పబ్లిక్ సేవ చేస్తున్నాడు. ఆ, ఈరోజు చెక్కులు, కళ్యాణ చెక్కులు కానీ, షాదీనగర్ చెక్కు చెక్కులు కానీ, మన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు కానీ అవి ఇచ్చే దాంట్లో ఉన్నాడు. అన్ని విధాలుగా అచ్చంపేట ప్రజలను అన్ని విధాలుగా ఆదుకుంటూ ముందుకు తీసుకెళ్తున్నాడు. ఏ విధంగా కూడా నేను ఒక ఎమ్మెల్యేను, నేను ఒక ప్రజాప్రతినిధిని, ఇంత అది అనేది లేకుండా అందరితోనూ, ప్రతి పేదవాళ్ళతో అందరితోనూ కలుసుకుంటూ ముందుకు వెళ్తున్నాడు. ఆరు నిమిషాలు పబ్లిక్ కోసం కష్టపడుతూ, బీదల కోసం కష్టపడుతూ, నా అచ్చంపేట ప్రజలు సస్యశ్యామలంగా ఉండాలనే ఆలోచనతో ఎప్పుడూ అచ్చంపేటను అభివృద్ధి తీసుకోపోవాలన్న ఆలోచనతో ఉంటూ, ఈ రోజు తన బర్త్డే అయినప్పటికీ కూడా కుటుంబాన్ని కేటాయించకుండా ఓన్లీ పబ్లిక్ లో ఉండాలి. పబ్లిక్ ఏరి ఇప్పుడు కూడా అందరూ ఎమ్మెల్యేలు అంటే దాదాపుగా రెండు రోజులు కాన్స్టిట్యున్సీలో ఉంటే నాలుగు రోజులు Hyderabad ఉంటారు. అలా కాకుండా మా ఎమ్మెల్యే గారు అను నిత్యం ఏ చిన్న కార్యకర్త ఫోన్ చేసినా లిఫ్ట్ చేయడం కానీ, అలా ఇంటికి చిన్న ఫంక్షన్లకు వెళ్ళడం కానీ జరుగుతుంది. మా ఎమ్మెల్యే గారు పుట్టినరోజు శుభాకాంక్షలు చేస్తుంటే ఆయన ఆయు ఆరోగ్యాలతో జీవితాలను వర్ధిల్లాలని కోరుకుంటున్నాను.
అన్న చెప్పండి అన్న, చాలా మంది నాయకులు చిన్న చిన్న లీడర్లు అంగు ఆర్భాటాలతోని అందరినీ ఇబ్బంది పెట్టి అంత ఆ, అంటే సెంటర్లలో వచ్చి కూడా బాంబులు పేలుస్తూ ఆ అలా చేస్తున్న కార్యక్రమంలో ఇలాంటి ఆచరణ, ఇలాంటి విధంగా ఏదన్నా సంక్షేమం గురించి కానీ, ఏదన్నా బ్లడ్ కానీ, ఆరోగ్య పరిస్థితుల గురించి కూడా తీసుకెళ్లే నాయకత్వంలో మీలాంటి నాయకులు చెప్పాల్సిన విషయం ఒక మెసేజ్ ఈ రోజు జన్మదిన సందర్భంగా చిక్కుడు వంశీకృష్ణ గారు ఏం చెప్తా ఉన్నారు?
మా ఎమ్మెల్యే గారికి ముందుగా మాకు ఆయన మంచి ప్రికాషన్స్ ఇచ్చాడు. అంగు ఆర్భాటాలు మీరు మా మా నాయకులు ఎవరు కూడా అంగు ఆర్భాటాలు పోకుండా నీట్ గా బ్లడ్ బ్యాంక్ నిర్వహించుకుంటూ ఆ బ్లడ్ వచ్చిన దాంతో వేరే మన వేరే హాస్పిటల్కి ఇవ్వడం ద్వారా వాళ్ళకు కూడా లబ్ధి జరుగుతుంది. ఇలాంటి మంచి కార్యక్రమాలు చేయండి, పేదలకు మీ వంతు సాయం చేయండి, ఆ హాస్పిటల్లో ఉన్న వాళ్ళకి ఏమైనా హెల్ప్ చేయండి, ఇలాంటివి చెప్పడం జరిగింది. కానీ అంగు బార్మాడము, నా ఫోటోలు పెట్టండి, అవి పెట్టండి అని మాకు ఎప్పుడు కూడా చెప్పాడు. ఆయన కూడా ఏంటి అంటే అందరితోనే కలిసి ఉండండి, మాకు ముఖ్యంగా మాకు ఎలాంటి లోటు లేకుండా మాకు ఇబ్బంది లేకుండా చూసుకుంటున్నాడు. ఆయన పేద ప్రజలకు చాలా దగ్గరగా ఉంటున్నాడు. మాకు ఇంకా ముఖ్యంగా కూడా మేము ఇంకా సార్ చెప్పేది ఏంటంటే ఇదే విధంగా హాస్పిటల్లో ఇంకా కొన్ని వేరే ఒకటే ఆపరేషన్స్ అవి కాకుండా ఇంకా ప్రతిదీ కూడా ఆ, కళ్ళు లేని వాళ్ళకి కానీ వికలాంగులకు కూడా ఆలోచన చేస్తున్నాడు. వికలాంగులకు చేతులు పెట్టేయడము, కాళ్ళు పెట్టేయడం అలాంటివి కూడా ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఖచ్చితంగా మా ఎమ్మెల్యే గారు ఇలాంటి బర్త్డేలు చేసుకుంటూ మా అందరి మనల్ని పొందుకుంటూ అచ్చంపేట కాన్స్టిట్యున్సీలో ఎల్లకాలంగా ఎల్లకాలం ఎదురులేని లీడర్గా వెళ్ళాలని కోరుకుంటున్నాం.
చెప్పండి, ఇప్పటి వరకు ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు అయినప్పటికీ కూడా ప్రభుత్వ గత పాలనను చూసుకుంటే ఈ పాలన ఎలా ఉంది? అట్లాగే నలభై రెండు శాతం ఏదైతే ఆ గవర్నర్ గారు ఆమోదం తెలిపిన విషయంలోనే రేపు స్థానిక ఎన్నికలు వెళ్ళబోతున్న సందర్భంగా మీలాంటి బీసీ నాయకులు బలోపేతం అవ్వడానికి రాజ్యాధికారం వైపు అడుగులు వేస్తున్న సందర్భంలో మీరు ఏం చెప్పదలుచుకున్నారు బీసీలు?
ఇది గొప్ప బీసీలో గొప్ప అవకాశం అండి. నేను కూడా నాగర్ district O B C district chairman Congress పార్టీలో. మా బీసీలకు ఎప్పటి నుంచో కానీ అన్ని విధాలుగా మా జనాభా ప్రాతిపదికన చూసుకుంటే చాలా మంది ఉంటాం. ఫిఫ్టీ టూ పర్సెంట్ మేము ఉన్నప్పటికీ కూడా మాకు రాజాధికారం అనేది ఏ రోజు కూడా లేదు. ఈ రోజు రేవంత్ రెడ్డి గారు వల్ల ఈ రోజు ఫార్టీ టూ పర్సెంట్ అనేది రావడం జరుగుతున్నది. వస్తే ఏమవుతుందంటే దాదాపుగా విలేజ్లలో విలేజ్లలో దాదాపు బీసీలకు న్యాయం జరుగుతుంది. ఇదే ఒక్కటే కాకుండా మేము ఒక ఓన్లీ విలేజ్ ఎలక్షన్ లో గ్రామ పంచాయతీ దాంట్లో కాకుండా కూడా జనరల్ ఎలక్షన్ లో కూడా మెయిన్గా ఇంత జనాభా ఉన్న ఎలక్షన్ లో ఎంతసేపైనా మేము సర్పంచులు, ఎంపీటీసీలు ఇవ్వతాం అంటే కానీ ఈ అసెంబ్లీలలో కానీ పార్లమెంట్ లో కానీ మేము ఎంతసేపు కూడా అవి కలుగ కలిగించము. జర్నల్ ఎస్సీ ఎస్టీకి ఇస్తాం అనుకుంటే బీసీ కూడా తెస్తే చాలా మంచిదిగా నేను ఒక బీసీ నాయకునిగా నా ఆలోచన చెప్తున్నానండి. ఎందుకంటే తరతరాలుగా మేము చిన్నప్పటి నుంచి కూడా చూస్తా ఉన్నాం, ఇన్ని ఏళ్ళకెళ్ళి కూడా జరుగుతుంది ఏంటి అంటే ఎక్కడైనా మన చట్టసభలలో బీసీలకు అంటూ ప్రాధాన్యత లేదు. ముఖ్యంగా ఎన్నో అరాకొరగా ఉంటారు, అరాకొర ఒక ఐదారు మంది టోటల్ ఉన్న మన దాంట్లో తీసుకుంటే ఐదారు మంది వాళ్ళు కూడా ఎందుకంటే వాళ్ళ స్వశక్తులు గట్టిగా ఎదిగి టికెట్ ఇవ్వకుంటే కాదు అనే స్థాయికి వస్తే మాత్రమే ఎమ్మెల్యే టికెట్లు ఇస్తా ఉన్నారు. అలా కాకుండా ఇప్పుడు మన మామూలు డిస్ట్రిక్ట్ లో తీసుకుంటే దాదాపుగా మనకు ముగ్గురికి ఇవ్వడం జరిగింది. అందులో ఇద్దరు ఇద్దరికి ఇవ్వడం జరిగింది, ఒకరు గెలుస్తారు, ఒకరు చిన్న మేయర్తో ఓడిపోవడం జరిగింది. ఆయన కూడా మంత్రి పదవి ఇవ్వడం జరిగింది. అది కూడా రేవంత్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి. ముఖ్యంగా ఈ ఫార్టీ టూ పర్సెంట్ అమలు అయి తొందరగా ఇప్పటికీ కార్యకర్తలు అసహనం ఉంది. ఎందుకంటే ఫార్టీ టూ పర్సెంట్ అనేది కొందరికి అర్థం అవుతుంది, కొందరు అర్థం కాదు. కార్యకర్తలలో అసహనం ఉంది. ఎందుకంటే తొందరగా ఎలక్షన్స్ వస్తే మాకు కూడా చిన్న చిన్న పదవులు వస్తాయి. పదేళ్ళకి వెళ్ళి మేమందరం దూరంగా ఉన్నాము. పదేళ్ళ తర్వాత మా ప్రభుత్వం వచ్చింది, మాకు కూడా సర్పంచ్, ఎంపీటీసీ, ఎంపీ అవకాశాలు ఉంటాయి. కానీ ప్రభుత్వం చేస్తున్న డీలే అంటే ఫార్టీ టూ పర్సెంట్ డీలే జరుగుతుంది, కొందరికి అర్థం కాదు. ఇది కూడా తొందరగా క్లియర్ చేసుకొని ఈ లోకల్ బాడీ ఎలక్షన్లు పెడితే కార్యకర్తలకు ఎంతో వాళ్ళ మనోభావాలు దెబ్బతినగా ఎంతో మేలు చేసినట్టుగా ప్రభుత్వం అవుతుందని కోరుకుంటున్నాను.
మొన్నటి వరకు కేటీఆర్ అమలు కాని హామీలతో ప్రజలను మోసం చేస్తున్నారు. నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్ ఇది ఎక్కడ చట్టాల్లో జరగనిది, ఇది ఎట్లా అమలు అవుతుంది, రేపు ప్రజలను మోసం చేస్తున్నారని పదే పదే విమర్శలు చేస్తున్న ప్రతిపక్షాలకు మీరేం చెప్తారు?
వాళ్ళు పది సంవత్సరాల నుండి వాళ్ళు కనీసం చట్టసభలో బిల్లు కూడా పెట్టలేకపోయారండి. ఆయన ఆయన మాకు చెప్పడం ఏంది? ఆయన పది సంవత్సరాల బీసీల గురించి కొంచెం ఆలోచన చేసిండా? ఎంతసేపు అయినా వాళ్ళు వాళ్ళు సంపాదించుకోవడం, వాళ్ళు వాళ్ళు పదవులు ఉండాలి తప్ప బీసీలకు చేయడం అనే ఆలోచన ఏ రోజు లేదు. ఆయన అసలు ఆయన దాంట్లో కూడా దాదాపు అన్ని సంవత్సరాలు ఉంటే ఒక్క లేడీ మినిస్టర్ కూడా లేకున్నది. అలా వాళ్ళు చెప్పే వాళ్ళు ఇప్పుడు మాకు సపోర్ట్ చేసి ఈ రోజు బీసీలు అందరికీ కూడా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కేటీఆర్ సపోర్ట్ చేసి నలభై రెండు పర్సెంట్ త్వరగా కావడానికి చేయాలని కోరుకుంటున్నాను.
రాబోయే స్థానిక ఎన్నికల్లో బీసీలకు ఎట్లాంటి పిలుపునిస్తారు? అట్లాగే ప్రభుత్వం ఏర్పాటు చేసి ఆ స్థానిక ఎన్నికలకు వెళ్ళబోతున్నాము. కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి మీరు ఏం చెప్పదలుచుకున్నారన్న ఎన్నికలకు పోయే ముందు?
కాంగ్రెస్ ప్రభుత్వం ఆల్రెడీగా మా మేము ఇచ్చిన హామీలు ఏవైతున్నాయో దాదాపు అన్ని నెరవేర్చుకుంటూ వచ్చామండి. దా ఇప్పుడు రైతు బంధు కానీ, రైతు భరోసా కానీ, ముఖ్యంగా ఒక పింఛన్లు ఒకటి పెండింగ్ ఉన్నా అవి కూడా దాదాపు అయిపోతాయి. మన సన్న బియ్యము కానీ
ఆరు గ్యారెంటీలు కాదు, నాలుగు వందల ఇరవై ఐదు హామీలతోనూ ప్రజలను మోసం చేసి ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నారు.
అది ఎక్కడ ఎక్కడ ఎవరని చెప్పలేదంటే చెప్పింది క్లియర్ కట్గా ఆరు గ్యారెంటీలు ఇస్తామన్నాం. ఆరు గ్యారెంటీలు దాదాపు అమలైనాయి. అరాకొరా పెండింగ్ ఉన్నా అవి కూడా క్లియర్ అవుతాయి. ఎందుకంటే ఆల్రెడీ ఫ్రీ బస్ ఒకటి ఉంది, రెండు వందల ఏళ్ళు కరెంట్ ఒకటి ఉంది, మనకు ఆల్రెడీ రైతు రైతు రుణమాఫీ కూడా అయిపోయింది. ఇంకొక మిగిలిన ఏంటంటే జస్ట్ పింఛన్లు, లేడీ ఆడవాళ్లకు కొంచెం రెండు వేల పింఛన్లు అవి కూడా త్వరగానే. ఎందుకంటే ఒకటేసారి ఆయన దాదాపు అప్పుల కుప్ప చేసిపోయిన రాష్ట్రాన్ని మేము దాని నుంచి కోరుకుంటూ ముందుకు తీసుకెళ్తున్నప్పుడు వీళ్ళు వీళ్ళు ఏమని చేత ఒక రేషన్ కార్డు ఇవ్వలేకపోయారు. తొమ్మిది సంవత్సరాల పాలనలో ఒక రేషన్ కార్డు లేదు. ఈ రోజు మా ప్రభుత్వం వచ్చినాక ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇస్తా ఉన్నాం. అది ఓవరాల్గా జనాలు కాంగ్రెస్ వైపు మొత్తానికి మొగ్గు చూపుతున్నారు. వాళ్ళ కుటుంబ కలహాలు పెట్టుకొని ఏదో ఒకటి మా మీద మోపాలనే ఉద్దేశంలో మోపుతున్నారు తప్ప ఇందులో ఎలాంటిది లేదండి.
Thank you అండి. మొత్తానికి ఏదైతే చిక్కుడు వంశీకృష్ణ గారి జన్మదిన వేడుకల్లో ఇక్కడ నలభై రెండు శాతం అమలైనందుకు ఇక్కడ బీసీ నాయకులు కూడా పెద్ద ఎత్తున కూడా వాళ్ళ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. రాబోయే రోజుల్లో కూడా ఏదైతే గత ప్రభుత్వం చేసినా చెప్పి నమ్మించి మోసం చేసి ఇప్పుడున్న మా ప్రభుత్వం ఏదైతే మేనిఫెస్టోలో పెట్టినా నలభై రెండు శాతానికి రేపు మేము అతి త్వరలో స్థానిక ఎన్నికలకు పోయి మేము బీసీలను బలోపేతం చేయడానికి మేము ఇక్కడ నిర్ణయం తీసుకున్నందుకు ఇక్కడ బీసీ నాయకులు చాలా సంతోషంగా వ్యక్తం చేస్తూ ఇక్కడ ఏదైతే అచ్చంపేట ఎమ్మెల్యే చిక్కుడు వంశీకృష్ణ గారి జన్మదిన సందర్భంగా దాదాపుగా రెడ్ క్రాస్ సమక్షంలో ఈ రోజు దాదాపు రెండు వందల మంది బ్లడ్ డొనేషన్ చేయడం జరిగింది. అట్లాగే ఇక్కడ ప్రజలకు చాలా మందికి అన్నదాన కార్యక్రమాలు, మహిళలకు వచ్చేసి కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమం కూడా జరిగింది. సో ప్రజలు చాలా పెద్ద ఎత్తున కూడా ఒక డాక్టర్ గా, ఒక రాజకీయ నాయకుడిగా ఈ ప్రాంతంలో చాలా మందికి సేవలు అందిస్తున్న కుటుంబం నుంచి వంశీకృష్ణ గారికి వాళ్ళు అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ పెద్ద ఎత్తున కూడా ఇక్కడ సంబరాలు ఏర్పాటు చేసుకున్నారు. మొత్తానికి అచ్చంపేట క్యాంప్ ఆఫీస్ లో జరుగుతున్నటువంటి కార్యక్రమాలు ఇక్కడ మనం మీటింగ్ నుంచి ఇక్కడ మనం ఇక్కడ పరిశీలన చేయడం జరుగుతుంది. మొత్తానికి ఇక్కడ బీసీ నాయకులు కావచ్చు, ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న గ్రామ స్థాయి నుంచి వచ్చిన నాయకులు కూడా కావచ్చు, ఆయన దగ్గర ఉన్న అనుబంధంతో వాళ్ళు ఇలా దగ్గరకు వచ్చి శుభాకాంక్షలు తెలియజేస్తూ వాళ్ళు చాలా ఇక్కడ జరిగిన కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. చూస్తున్న MeeTV news, నేను ప్రసాద్, అచ్చంపేట క్యాంప్ ఆఫీస్ నుండి.